మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నా పక్కన ఈ స్కెల్టన్ చూసారా? ఇది దేందని మీరు అనుకుంటున్నారా? ఇది జంతు జాతికి చెందిన అతిపెద్ద తిమింగలానికి సంబంధించిన ఇదైతే ఫాజిల్స్ అయితే మాత్రం ఆంధ్ర యూనివర్సిటీ జువాలజీ డిపార్ట్మెంట్లో అయితే మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఇంత పెద్ద అస్థిపంజరాన్ని ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు? దీనికి సంబంధించిన మరిన్ని విషయాలను మనం తెలుసుకోవడానికి ప్రొఫెసర్ మంజులత గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడతో మనము అసలు మాట్లాడదాం.
బెలీన్ వేల్ కన్నా పెద్దది ఏది జంతువు లేదు. ఇది ఇలాంటి స్కెలెటన్ దొరకటం అన్నదే మనకి కష్టం.
మేడం,
150 టన్నుల వరకు పెరుగుతుంది. 80 అడుగుల తిమింగలం తాలూకా తల అది.
ఇప్పుడు వరకు మేడం గారు చెప్పినంత వరకు మనకు తెలియదు ఇది ఒక వెన్నుపూస అని. సుమారుగా వీటికైతే మాత్రం 75-80 సంవత్సరాలు పైగా అయితే ఇవి ఉంటాయి.
1949లో బాపట్ల తీరంలో ఒక చాలా పెద్ద, అంటే జంతు జాతిలోనే ఈ భూమి మీద ఉన్న జంతువులన్నింటిలోకి అతి పెద్దదైనదే బెలీన్ వేల్ అంటారు దీన్ని, బ్లూ వేల్ are baleen whale అంటారు దీన్ని.
అవును మేడం.
సో ఇది ఒకటి కొట్టుకొచ్చినప్పుడు వాళ్ళు అంటే ఆ రోజుల్లో మరి ఇదే పెద్ద యూనివర్సిటీ, మన బాపట్లకి దగ్గరలో ఉన్నది చాలా పెద్ద యూనివర్సిటీ కాబట్టి సో ఇక్కడికి తీసుకొచ్చే ఏర్పాట్లు చేసి ఇక్కడికి తీసుకొచ్చారు.
అవును మేడం. అవును మేడం.
తర్వాత ఏంటంటే ఇది నెక్స్ట్ చిన్నది ఒక బేబీ వేల్. సో అదేమో 1960లో కాకినాడ తీరంలోకి ఇంకోటి కొట్టుకొచ్చింది. సో దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఇది ఇలాంటి స్కెలెటన్ దొరకటం అన్నదే మనకి కష్టం.
అవును మేడం.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి ఏర్పాట్లు చేసి ఇక్కడ తీసుకొచ్చి అప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నాము. 1949 నుంచి ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాము. అన్నిటికన్నా భూమి మీదే అతిపెద్ద జంతువు ఇది. కాకపోతే ఇది ఇంత సైజు ఎలా వస్తుంది, ఇంత ఇదేం తింటున్నది తింటుంది అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది.
ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది.
విద్యావంతులైనా కాకపోయినా కానీ ఒక డౌట్ వస్తుంది, ఇవేం తింటాయి అని చెప్పి. అది తెలుసుకోవటానికైతే చాలా విచిత్రంగా ఉంటుంది.
అవును మేడం.
వీటి బెలీన్ వేల్ అని దీన్ని అంటారు. బెలీన్ అంటే ఏం లేదు, నోట్లో ఒక భాగం ఉంటుంది, శరీర భాగం ఉంటుంది, దాన్ని బెలీన్ అంటారు.
బాగా ఉంటుంది.
జల్లెడలా ఉంటుంది అనమాట.
అవును, కనిపిస్తుంది మేడం.
సో వాటర్ ఇలాగ లోపలికి వస్తున్నప్పుడు, బాడీలోకి నోట్లోంచి వస్తున్నప్పుడు, వాటర్ వస్తున్నప్పుడు దానిలో ఉండే చాలా చిన్న చిన్న అన్నీ మొత్తం ఏమేమి జీవులు ఉన్నాయో అన్నీ అక్కడ ఫిల్టర్ అవుతాయి, అంటే జల్లెడ పడతాయి. ఆ జల్లెడ పట్టిన వాటిలో ఏమేమి ఉన్నాయో వాటిని అన్నిటినీ తింటాయి. సో ఎంత విచిత్రం అంటే అవి తినేవి చాలా పెద్ద పెద్ద వాటిని ఏం కాదు, చిన్న చిన్న వీటిని. అందులో చాలా రకాలు ఉంటాయి. జూ ప్లాంక్టన్ అంటారు, అంటే ప్లవకాలు అంటారు తెలుగులో అయితే. ప్లాంక్టన్ అంటే ఏదైనా ఒక వాటర్ సర్ఫేస్ మీద పై లేయర్లో ఉండే వాటిని, అక్కడ జీవించే వాటిని ప్లవకాలు అంటాము, లేదా ప్లాంక్టన్ అంటాము. సో అందులో జంతువులు అవ్వచ్చు, జంతు జాతికి చెందినవి అవ్వచ్చు, మొక్కల జాతికి చెందినవి అవ్వచ్చు. జంతు జాతికి చెందిన జూ ప్లాంక్టన్ అంటారు. ఎక్కువగా ఇవి తినేది జూ ప్లాంక్టన్, వాటి ఫుడ్ చూస్తే కనుక.
మనం మొత్తం ప్రపంచంలో చూసుకున్నా కానీ చాలా అన్ని 100 మిలియన్స్లో అంటే 10 కోట్ల జీవరాశుల్లో కూడాను ఫుడ్ చైన్ అన్నది ఉంటుంది కదా. ఫుడ్ చైన్లో ఏంటి అంటే మెయిన్ ఫస్ట్ మనకి భూమి మీద మనం బ్రతుకుతున్నాము, మనుషులుగా మనం బ్రతుకుతున్నాము, ఇంకా 10 కోట్ల జీవరాశులు బ్రతుకుతున్నాయి అంటే దానికి మెయిన్ సోర్స్ ఏంటంటే ఫస్ట్ ప్రైమరీ ప్రొడ్యూసర్స్ ఏంటి అంటే ఈ ప్లవకాలే.
అవును మేడం, ఫుడ్ చైన్. అవును madam.
So like green algae అని ఉంటాయి, వాటి నుంచి అలా అలా వాటిని ఇంకొంచెం పెద్దవి తిని వాటిని ఇంకొక పెద్దవి తిని అలా అలా మొత్తానికి ఏంటి అంటే ఆ విధంగా ఫుడ్ చైన్ అయితే ఉంటుంది. కానీ వీటి ఫుడ్ విషయానికి వచ్చినప్పటికి మాత్రం అవి తినేవి చాలా చిన్న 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 ఆర్గనిజమ్స్ని, చాలా చిన్న ఆర్గనిజమ్స్నే తింటాయి.
ఓహో.
ఫిల్టర్ చేసి వాటి బెలీన్తో ఫిల్టర్ చేసి ఇంకా కంటిన్యూస్గా అక్కడ ఫిల్టర్ అవుతున్నదంతా కంటిన్యూస్గా తింటాయి. కానీ వాటికి ఎంత పొటెన్షియల్ ఉంటుందో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అలాంటి చిన్న చిన్న ఆహారానికి.
అవును మేడం. అంటే ఇప్పుడు మేము వీటిని చూస్తుంటే మాకే అనిపిస్తుంది, అంటే ఇవి పెద్ద పెద్ద తిమింగలాలు అన్నారు కదా, తిమింగలాలు సొరచేపలు అంటారు, కొన్ని రకరకాల జంతువుల్ని తిని తిని బతుకుతాయని అనుకుంటున్నాం. మీరు చెప్తాను తర్వాత నాకు తెలియట్లే, లోపల పైన ఉన్న చిన్న చిన్న ఆకులు అలా తిని బతుకుతాయని మీరు చెప్తున్నారు. సో ఇవి ఎన్ని సంవత్సరాలు బతుకుతాయి మేడం? వీటికి ఎంత సైజు పెరుగుతాయి మేడం ఇవన్నీ కూడా
ఈ పర్టికులర్గా ఈ బెలీన్ వేల్ అయితే 30 నుంచి 90 ఇయర్స్ అంటే 30 నుంచి 90 సంవత్సరాల వరకు బ్రతుకుతాయి.
బ్రతుకుతాయి?
ఇంకే
ఎంత హైట్ ఉంటుంది మేడం పెరుగుతాయి ఇవి?
లెంత్ అయితే 90 వరకు ఉంటుంది, అది 100 వరకు ఉంటుంది, 100 వరకు ఉంటుంది.
100 వరకు ఉంటుంది మేడం. అంటే చూస్తుంటే మాకు చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఓన్లీ దీని ఒక హెడ్డే చాలా లాంగ్ ఉంది. ఇది ఎంత బరువు ఉంటుంది మేడం చూస్తే? ఎందుకంటే ఇది మామూలు చూస్తేనే మాకు చాలా బరువు వెయిట్ కనిపిస్తుంది మా కళ్ళకి. ఇది చూస్తే ఇంకా ఎంత బరువు ఉండొచ్చు మేడం ఇదంతా?
ఇంతవరకు మన విజ్ఞానానికి సంబంధించిన వరకు అయితే 150 టన్నుల వరకు పెరుగుతుంది.
మేడం
ఇక్కడ మనం తెచ్చింది అయితే 80 అడుగులు. మనుషులు అన్నాక ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. పర్టికులర్గా జంతువులు, మనం జంతు జాతికి చెందిన వాళ్ళమే. అందులో జంతువుల్లో ఇన్వర్టిబ్రేట్స్, వర్టిబ్రేట్స్లో మనం ఏ జాతికి చెందిన వాళ్ళమో అవే, అంటే మ్యామల్స్ అంటారు, క్షీరదాలు. క్షీరదాలను ఇవి కూడా వాటి పిల్లలకి వేల్స్ పర్టికులర్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే పిల్లల్ని పెట్టి పాలు పెడతాయి ఇవి కూడాను, మనుషులకి లాగానే పిల్లల్ని పెట్టి పాలు పెడతాయి. సో వీటిని ఏమంటారంటే అక్వాటిక్ మ్యామల్స్ అంటారు. So whales, seals, porpoises, dolphins ఇవన్నీ అందులోకే వస్తాయి. సో ఇవి కూడా వేల్స్ కాబట్టి ఇవి కూడా మనలాగా మనకి చాలా దగ్గర రిలేషన్ ఉందన్నమాట, అంటే ఎవల్యూషన్లో.
మేడం ఇప్పుడు మనం చూసుకుంటే ఈ 1949లోనే ఇక్కడికి తీసుకురావడం జరిగింది దీన్ని. ఇక్కడ చూస్తే రెండు కనిపిస్తున్నాయి. ఈ రెండు ఒకే జాతికి చెందినవా మేడం, లేకపోతే ఇవి రెండు వేరే వేరే జాతులకు చెందిన ఫిషెస్ అని మేడం?
రెండు బెలిన్ వేల్సే, రెండు బెలిన్ వేల్సే.
రెండు బెలూన్ వేల్స్ మేడం.
సో అందుకని అవి చాలా పెద్దవి కొట్టుకొచ్చాయి, దొరికాయి కాబట్టి అంత ఇంట్రెస్టింగ్. లేదంటే చిన్న చిన్నవి చాలా వస్తుంటాయి కదా.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకేమైనా కనిపించాయి మేడం ఇంతకన్నా పెద్ద సైజు ఉన్న వస్తువులు?
చాలా చోట్ల అంటే వీటికన్నా పెద్దవి అయితే మాత్రం మనకి మన మానవ విజ్ఞానానికి సంబంధించి, మన హ్యూమన్ నాలెడ్జ్కి సంబంధించి ఇంతవరకు అయితే బెలీన్ వేల్ కన్నా పెద్దది ఏది జంతువు లేదు.
లేకపోతే
అంత పెద్ద జంతువు ఇంకేదీ లేదు.
అంటే ఇప్పుడు ఇవి అంతరించిపోయాయి అని చెప్పేసి చాలామంది ఒక అనుకుంటూ ఉంటారు చాలామంది. అంటే ఇవి అంతరించిపోయి ఉంటాయి, ఇంత పెద్ద జీవులు ఇప్పుడు కనిపించకపోవడం, ఇవి అంతరించిపోయాయి అనుకుంటారు. సో ఇవి అంతరించిపోయాయి అంటారా మేడం, లేకపోతే ఇవి ఇంక సముద్రంలో ఇంకా మానవుడి కంటికి కనిపించలేదు అంటారా మేడం?
కనిపించ ఉన్నాయి, ఉండటం అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం పర్టికులర్గా అంటే వీటి నెంబరే కాదు, అన్ని జీవుల నెంబరు తగ్గుతూనే ఉంది. ఎందుకంటే పొల్యూషన్. సో అది మెయిన్ రీజన్. తర్వాత ఏంటి అంటే దానిని దృష్టిలో పెట్టుకొని వీటిని హంట్ చేయటానికి, అంటే పట్టుకోవటానికి కానీ అలాంటివి ఏమీ అలో చేయరు అసలు మామూలుగా ఇక్కడ మన దేశంలోనే కాదు, ఏ ప్రపంచవ్యాప్తంగాను. సో మెజర్స్ తీసుకుంటారు ఇలాంటివి తగ్గిపోకుండా ఉండటానికి. ఇవి మనకి కనిపించవంటే ఇవి సముద్రం మా డీప్ సీలో ఉంటాయి. ఇవి మన చుట్టూ మనకు కనిపించే, మనం వెళ్ళగలిగే అంత దూరంలో అని కాదు.
అవును మేడం.
మనం అంటే సంచరించే ఏరియాస్లో అయితే మనకి కనిపించాల్సిన అది లేదు.
చాలా ఫిషెస్ని మెడిసిన్స్కి వాడతారని చెప్పేసి అంటూ ఉంటారు మేడం, అది ఎంతవరకు నిజమంటారు? ఇప్పుడు ఈ ఫిష్ని కూడా ఏమైనా అలా మెడికల్కి వాడతారా మేడం?
అంటే మెడిసినల్ వాల్యూ అంటే అది డిఫరెంట్ అండి. మామూలుగా మెడిసిన్స్ ఎందు నుంచి ప్రిపేర్ చేస్తారంటే ఏ మెడిసిన్ మీరు తీసుకున్నా కానీ ఏ మొక్క నుంచో జంతువు నుంచో తయారు చేస్తారు. సో జంతువుల విషయానికి వస్తే ఏంటి, మొక్క నుంచి మిగతా వివిధ భాగాల నుంచి తీసి చేస్తారు మెడిసినల్ వాల్యూ అంటే.
అవును మేడం.
అదే జంతువులకు వచ్చినప్పుడు అంటే వాటి యూరిన్లో కానీ బ్లడ్లో కానీ మిల్క్లో కానీ ఏమైనా వాల్యూ ఉంటుందంటే ఇది మనకు సంబంధించిందే, మన జాతికి సంబంధించిందే కాబట్టి మనకి ఎంత మెడిసినల్ వాల్యూ ఉందో వాటికి ఎంత మెడిసినల్ వాల్యూ.
వేల్స్లో ఎన్ని రకాల జాతులు ఉంటాయి మేడం? దీంట్లో పెద్ద పెద్ద జాతులకు సంబంధించిన ఏమైనా ఒక 2-3 రకాల జాతులు ఉన్నాయి మేడం?
సో మొత్తం ఏంటంటే ఇంతవరకు 19 రకాలు వేల్స్ అయితే ఉన్నాయి. అందులోని దీన్ని బ్లూ వేల్ అంటారు, నీలి తిమింగలం.
ఆహా.
80 అడుగుల తిమింగలం తాలూకా తల అది ఇక్కడ మనం చూస్తున్నది. దాని వెన్నుపూసలన్నీ కలిపి ఇక్కడ ఒక ఆర్చ్గా తయారు చేసి పెట్టాము.
అవును మేడం.
ఇటువైపు చూస్తే ఒక ఆర్చ్లో తయారు చేసి పెట్టాము కదా, అవన్నీ దాని వెన్నుపూసలు. ఇప్పుడు వెన్నుపూసలు ఇవన్నీ.
ఇవన్నీ వెన్నుపూసలు మేడం ఇవన్నీ? ఆహా.
అదే మీరు ఇప్పుడు చిన్నది చూడండి, ఈ చిన్న తిమింగలం చూస్తే తల వెన్నుపూసలు అన్నీ కలిపి ఉన్నాయి కదా, తోక వరకు వెన్నుపూసలు కలిసి ఉన్నాయి.
అవును, తల
సో ఆ వెన్నుపూసల్నే దీనికి సంబంధించిన పెద్ద తిమింగలానికి సంబంధించిన వెన్నుపూసల్ని ఇలాగ ఆర్చ్లో తయారు చేసామన్నమాట. రిబ్స్ ఉంటాయి కదా మనకి, రిబ్స్ ఉంటాయి కదా, ఎక్కడి నుంచి వస్తాయి?
అవును, రిబ్స్ ఉంటాయి. అవును మేడం.
వెన్నుపూస నుంచే కదా, వెన్నెముక నుంచి వస్తుంది కాబట్టి ఇదంతా వెన్నెముకలో ఉన్న వెన్నుపూసలు ఇవన్నీ.
అవును మేడం, వెన్నెముక. ఆహా, అంటే ఇవన్నీ వెన్నుపూస అంటారు మేడం ఇదంతాను?
సో వీటిలోంచి వచ్చే అదేమో రిబ్, ఆ పైన ఉన్నవి కదా అవి రిబ్స్ అంటారు.
అబ్బో, Thank you madam. ఇప్పుడు వరకు మేము బ్లూ వేల్ అంటే ఏదో పెద్ద పెద్ద జంతువులు తింటుంది, పెద్ద పెద్ద చిన్న పెద్ద పెద్ద చేపలు తింటుంది, అందుకని ఇప్పుడు ఇది అంతరించిపోయిందని చెప్పి మేము చాలామంది అనుకుంటున్నాం. కానీ మీరు చెప్తున్న వాటిని బట్టి చూస్తే ఇది జస్ట్ చిన్న చిన్న గడ్డి మొక్కలు కొన్ని రకాల వాటిని వడకాసుకొని తింటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు మేడం గారు చెప్పినంత వరకు మనకు తెలియదు ఇది వెన్నుపూస అని. ఎంత పెద్దగా ఉందో మనకి చాలా కనిపిస్తుంది. మేడం గారు చెప్పినంత వరకు మనమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలు చేపలకైతే వెన్నుపూస చాలా చిన్నదే ఉంటుంది, కానీ ఇదైతే మాత్రం చాలా పెద్దదిగా అయితే ఉంది. ఇది ఆంధ్ర యూనివర్సిటీలో అయితే మాత్రం వీటిని వెన్నుపూసని ఒక డెకరేషన్గా అయితే మాత్రం ఇక్కడైతే అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే విద్యార్థులు కూడా వీటి నుంచి చాలా వరకు పాఠాలు అయితే నేర్చుకుంటారంట. ఇది ఒకసారి మనం చూడొచ్చు, 27 ఫీట్స్ కలిగిన వేల్స్ ఒకసారి మనం చూడొచ్చు. ఒకటే పీసెస్గా అయితే మాత్రం దీన్ని ఇక్కడైతే వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. సుమారుగా వీటికైతే మాత్రం 75-80 సంవత్సరాలు పైగా అయితే ఉంటాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇవి చెక్కు చెదరకుండా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలోని ఇక్కడ ఉపాధ్యాయులు చాలా సేఫ్టీగా భద్రపరచడం అయితే ఒక గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చు. ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, sumantv Vizag.